Karimnagar లో జరిగిన అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అని కాంగ్రెస్లో చేరిన కార్పొరేటర్లకు సవాల్ విసిరారు బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చల్లా హరిశంకర్. నగరంలోని ముప్పై ఏడవ డివిజన్ మీసేవా కార్యాలయంలో ఆ పార్టీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారాయన. నిన్నటి వరకు మాజీ ఎంపీ వినోద్ కుమార్, ఎమ్మెల్యే గంగుల కమలాకర్తోనే అభివృద్ధి జరిగిందని ఆయా డివిజన్ల ప్రజలకు చెప్పిన కార్పొరేటర్లు నేడు కాంగ్రెస్ తరపున ఏమని ప్రచారం చేసి ఓట్లు అడుగుతారని ప్రశ్నించారు. ఎంపీగా, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్గా వినోద్ కుమార్, మంత్రిగా గంగుల కమలాకర్ karimnagar కు చేసిన అభివృద్ధిని వివరించారు చల్లా హరిశంకర్. ప్రస్తుత ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి చేసిన అభివృద్ధి ప్రజలకు చెప్పకుండా రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారని ఆరోపించారు. ఇక కాంగ్రెస్ అభ్యర్థి పార్లమెంటులో ఎవరికీ తెలియదని, ఆయన్ను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ నగర ప్రధాన కార్యదర్శి గడ్డం ప్రశాంత్ రెడ్డి, ఆర్ఏ రవి, శేఖర్, సత్యనేని శ్రీనివాస్, ఒడ్నాల రవి పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు సభ్యునిగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు నామినేషన్ వేసినాక వారి తరపున ప్రచారం చేసి మీరు వేర్రు అంటే ప్రజలు గమనిస్తుర్రు. మీరు ఎందుకు ఏర్రు, ఎట్లా వేర్రు, దేనికి లొంగిపోయిపోయారో ప్రజలకు తెలుసు. మీ అటువంటి నాయకులు ప్రజలు తిరస్కరిస్తారు. ఎందుకంటే పొద్దు తిరుగుడు పువ్వులే, అధికార పార్టీ ఎటుంటే పొద్దు ఎటుంటే పొద్దు తిరుగుడు పువ్వు అటు తిరిగినట్టు అధికార పార్టీ ఎటుంటే అటు పోతామనే నాయకులకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇలా పైన బీఆర్ఎస్ నాయకులకు మీరు కాంగ్రెస్ పార్టీలకు ఏర్రు, కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రచారం చేసి ఏం చెప్తారో చెప్పుకోండి. కానీ నిన్నటిదాకా ఈ నాయకులతో అభివృద్ధి మీ డివిజన్లలో చేసి ఒక్కసారి మీ డివిజన్లలో తిరుగుదాం, రోళ్ళు అయినాయి, ఆ రోళ్ళు ఎవరు తెచ్చి ఎవరు వేపించారో ఒక్కసారి అడుగుదాం.